శ్రీరాముడిని మర్యాద పురుషోత్తముడు అని అంటారు కదా!
ఆయనంత గొప్పగా మర్యాదలను ఎవరూ పాటించరు కాబట్టి పురుషుల్లో, పైగా ఆయన ఉత్తమమైన పురుషుడు కాబట్టి, పురుషోత్తముడు కాబట్టి ఆయన మర్యాద పురుషోత్తముడు అని బిరుదు పొందారు.
<chuckles>
ఆ మర్యాదలు ఒకటి రెండు నేను చెప్పను, అలవి కాదు.
హ్మ్.
కానీ నాకు నా జీవితంలోనే జరిగిన ఒకానొక సందర్భం గుర్తొస్తుంది. నేను రాముల వారిపై అనేక పాటలు రాసుకున్నాను కదా, అందులో నైవేద్యం గురించి ఒక పాట రాసుకున్నాను. శీఘ్రముగా వచ్చి నైవేద్యం తీసుకురామా అని రాసుకున్నాను. అయితే ఓ రామభక్తులు నాకు తర్వాత ఫోన్ చేసి బాధపడ్డారనమాట.
హ్మ్.
మేము వేడి వేడి నైవేద్యాలు వడ్డిస్తున్నామండి, మీరేమో శీఘ్రంగా వచ్చి నైవేద్యాన్ని స్వీకరించమని రాముల వారికి నివేదించుకుంటున్నారు. ఆయన మర్యాద పురుషోత్తముడు, ఆయన మీరు అన్న మాట కట్టుబడి వెంటనే వచ్చి నైవేద్యం స్వీకరిస్తున్నారు, ఆయన నోరు కాలిపోతుంది అని వాపోయారనమాట. నాకు ఏమనాలో అర్థం కాలేదు. అంటే రామభక్తిలో అంతగా మునిగిపోయాడు అనమాట ఆ భక్తుడు ఎవరైతే నాకు ఆ మాట చెప్పారు.
హ్మ్.